జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయము మోక్ష సన్యాసయోగము పదిహేడవ శ్లోకము. యస్య నాహం కృతో భావో బుద్ధిర్యస్య న లిప్యతే హత్వాపి స ఇమాన్ లోకాన్ నహంతి న నిబధ్యతే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ మోక్ష సన్యాస యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, ఎవరైతే నేనే కర్తను అని అనుకోరో, ఎవరికైతే నేను కర్తను కాను కనుక ఇక దాని ఫలము నన్ను అంటుకోదు అనేటటువంటి బుద్ధి ఏర్పడుతుందో వాడు ఈ కౌరవులనే కాదు ఈ లోకులందరినీ సంహరించినా సరే వాస్తవానికి వాడు చంపినట్టు కానే కాదు. అంతేకాదు, వాడిని ఆ పాపము బంధించదు, వాడు ఆ పాప ఫలాన్ని అనుభవించడు అంటూ శ్రీకృష్ణ భగవానుడు భగవానుడే కర్త అని భావించాలని, తాను కర్తను కాదు అని భావించాలని, తాను కర్త కాదు కనుక దాని ఫలము తనను అంటుకోదు అని భావించాలని, అట్లాంటి బుద్ధిని పెంచుకోవాలి అని అంటూ ఆ రకంగా కర్మ బంధనానికి లోను కాకుండా ఉండమని పరమాత్మ ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ శ్రీకృష్ణ భగవానుడి ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ మనం చేసే ప్రతి పనికి భగవానుడే ప్రధాన కారణముగా భావిస్తూ ప్రతి పనిని శ్రీమన్నారాయణుడి సేవగా చేస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. యస్య నాహం కృతో భావో బుద్ధిర్యస్య న లిప్యతే హత్వాపి స ఇమాన్ లోకాన్ నహంతి న నిబధ్యతే.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, దేవదానవ యుద్ధము సాగుతోంది. అందులో కొందరు సైనికులు గ్రద్దల మీద, కొందరేమో కొంగల మీద, కొందరు రకరకాల పక్షుల మీద ఎక్కి యుద్ధం చేస్తూ ఉన్నారు. ఇంకా రకరకాల జంతువుల మీద ఎక్కి యుద్ధం చేస్తూ ఉన్నారు. దేవదానవులు వారి వారికి ఉండేటటువంటి ధ్వజాలతో, ఛత్రములతో, చామరములతో, అద్భుతమైనటువంటి రూపములతో వారు ప్రకాశిస్తూ ఉన్నారు. అయితే రెండు సైన్యాలు ఎట్లా కనిపిస్తున్నాయంటే రేజతు వీరమాలాభి యాదసాం ఇవ సాగరౌ. ఆ రెండు సైన్యాలు రెండు సముద్రాలలాగా కనిపిస్తున్నాయి. ఆ సైన్యానికి, దానవ సైన్యానికి నాయకుడు బలిచక్రవర్తి. ఆ బలిచక్రవర్తికి మయుడు ఒక ఆశ్చర్యకరమైనటువంటి విమానాన్ని ఇచ్చాడు. ఆ విమానం ఎటు పొమ్మంటే అటు పోతుంది. యానం వైహాయసం నామ కామగం మయ నిర్మితం.
ఆ విమానమును మయుడు నిర్మాణం చేశాడు. ఆ విమానం పేరు వైహాయసం. ఆ విమానములో అన్ని రకాల యుద్ధ సామగ్రి ఉంది. అంతేకాకుండా సర్వాశ్చర్యమయం, అప్రతర్క్యం, అనిర్దేశ్యం, దృశ్యమానం, అదర్శనం. ఆ విమానము అన్ని రకాలుగా ఎంతో ఆశ్చర్యాన్ని కలిగించేదిగా ఉంది. మాటలకు అందదు, వర్ణించడానికి వీలు కానంత గొప్పగా ఉంది ఆ విమానం. ఆ విమానం కొన్నిసార్లు కనిపిస్తుంది, కొన్నిసార్లు కనిపించదు. అట్లాంటి విమానములో బలిచక్రవర్తి ఆసీనుడై ఉన్నాడు. చుట్టూ ఎంతోమంది సేనాపతులు, నముచి, శంబరుడు, బాణుడు, విప్రచిత్తి, అయోముఖుడు, కాలనాభుడు, ప్రహేతి, హేతి, ఇల్వల, శకుని, వజ్రదంష్ట్ర, విరోచన, హయగ్రీవ, శంకుశిర, కపిల, తారకుడు, శుంభుడు, నిశుంభుడు, జంభుడు, ఉత్కలుడు, అరిష్టుడు, అరిష్టనేమి, మయుడు, ఇట్లాంటి వాళ్ళంతా ఉన్నారు చుట్టూ. కా కాలేయులు, నివాత కవచులు, వీరందరూ ఆ బలిచక్రవర్తి చుట్టూ ఉన్నారు. అయితే వీరిలో ఎవరికి కూడా అమృతము లభించలేదు. సాగర మంథనము అనేటటువంటి ఒక శ్రమ మాత్రమే మిగిలిపోయింది, అమృతము లభించలేదు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం. కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయము పదిహేడవ శ్లోకము. యస్య నాహం కృతో భావః బుద్ధిర్యస్య న లిప్యతే హత్వాపి సైమాల్లోకాన్ న హంతి న నిబధ్యతే. యస్య నాహం కృతో భావః బుద్ధిర్యస్య న లిప్యతే హత్వాపి సైమాల్లోకాన్ న హంతి న నిబధ్యతే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.